వేణువు మరియు నెమలి రెక్కల సంభాషణ. శ్రీకృష్ణుని కిరీటంపై రెక్క ఉండగా, కృష్ణుడు వేణువుతో పర్వతశిఖరంపై బస చేస్తారు. ఆ సమయంలో వేణువు మరియు నెమలి రెక్క మధ్య ఒక కఠోరమైన సంభాషణ జరుగుతుంది.
వేణువును నేను. ఆహా! నాకున్న మహిమ ఎంత గొప్పదో! నా శబ్దం శ్రీకృష్ణ గుండె లోతుల్లో తాకి ప్రపంచమంతా శాంతితో నింపేస్తుంది. గోపికలు, ఆకాశం, భూమి ఎవ్వరైనా నా స్వరానికి లొంగిపోతారు. నాకున్న ప్రాధాన్యత తెలుసా నెమలిరెక్క?
నెమలి రెక్కను నేను. అవును వేణు, నీ స్వరం స్వర్గమంతటి స్వచ్ఛత కలిగి ఉంటుంది. కానీ నా ప్రాధాన్యతను కూడా మరిచిపోకూడదు. నేను కృష్ణుని కిరీటాన్ని అలంకరించాను. నాకున్న రంగులు కృష్ణుని రూపంలో మరింత అందాన్ని తీసుకువస్తాయి. నా రెక్కల వెలుగు చూసి నదులు, కొండలు, అరణ్యాలు సైతం నా కోసం దారి చూపిస్తాయి తెలుసా?
వేణువును నేను. అదేమి కాదు. నా స్వరం కృష్ణుని హృదయంలో ఉన్న ప్రేమను ప్రదర్శిస్తుంది. నా సంగీతం ఎక్కడైనా విన్న వెంటనే అందరూ కృష్ణుని వైపుకే పరిగెడతారు. నా మాధుర్యం వల్ల గోపికలు, రాధ, ప్రకృతి అంతా ప్రేమతో నిండినట్లు ఉంటాయి.
నెమలి నాకు నా రంగుల్ని ఇచ్చింది. నా రెక్కలు కృష్ణుడి ద్వారా జీవనంలో ఉన్న శక్తిని సూచిస్తాయి. కృష్ణుడు నన్ను ధరించడం వలన ఆ ప్రకృతి తేజస్సుతో మెరిసిపోతుంది.
వేణువును నేను. అంటే నువ్వు కూడా ప్రకృతి అందాన్నే సూచిస్తావు. నా సంగీతం ప్రకృతికి ప్రాణం పోస్తుంది. నీ రంగులు ప్రకృతిలో జీవనాన్ని చూపిస్తాయి. అయితే కృష్ణుడు మన ఇద్దరిని ఒకే సమానంగా ఉపయోగించుకుంటున్నాడు కదా.
నెమలి రెక్కను నేను. అవును వేణు, నువ్వు స్వరమైతే నేను ప్రకృతి స్వరూపం. కృష్ణుడి ప్రేమతో మన ఇరువురం ఒకటిగా జీవిస్తాము. నీ సంగీతం అందంగా ఉంటే నా రంగులు ప్రకృతి వైభవం. మన ఇద్దరం కృష్ణుని ప్రేమకు ప్రతీకలం.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. నేనండి మీ వేణువుని.
నేనండి మీ నెమలి రెక్కను.
మా ఇద్దరు కన్వర్జేషన్ మీకు నచ్చినట్టయితే
Like, share and subscribe to our channel.